ఏ దశకు పీఠభూమి దశ అని పేరు? ఏ దశకు పీఠభూమి దశ అని పేరు? Which stage is known as plateau stage? Which stage is known as plateau stage? So అభ్యసనాన్ని కనుక మనం ఒక గ్రాఫ్ గీసినట్టయితే దాన్ని ఏమంటారంటే Learning Curve అని అంటారు. అభ్యసనాన్ని కనుక ఒక గ్రాఫ్ తీస్తే దాన్ని ఏమంటారంటే అభ్యసన వక్రరేఖ, అభ్యసన రేఖ అని కూడా మామూలుగా పిలవడం అనేది జరుగుతుంది. సరే, ఏదైనా అభ్యసనం లోపల ఏంది అంటే మనందరికీ తెలిసింది, ఏదైనా అభ్యసించేటప్పుడు మొట్టమొదట చాలా ఫాస్ట్గా ఉంటుంది అభ్యసనం, చాలా వేగంగా జరుగుతుంది, ప్రేరణ ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత మనం దాన్ని ఏమంటారంటే మొదటి దశ ప్రారంభ స్ఫూర్తి అంటారు, ఇనిషియల్ స్పర్ట్ అంటారు. ఏదైనా ఒక విషయాన్ని అభ్యసించేటప్పుడు మొట్టమొదట చాలా వేగంగా జరుగుతుంది, దాన్ని ప్రారంభ స్ఫూర్తి అంటారు. కొంతకాలమైన తర్వాత అభ్యసనంలో కొంచెం ఒడిదొడుకులు, అంటే కొంచెం ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ అట్లా అని అనిపిస్తుంది. దాన్ని ఏమంటారంటే చాంచల్య దశ అంటారు, ఫ్లక్చుయేటింగ్ స్టేజ్ అంటారు. రెండవ దశ ఇది ఫ్లక్చుయేటింగ్ స్టేజ్ అంటే ప్రారంభ స్ఫూర్తి తర్వాత వచ్చే రెండవ దశని చాంచల్య దశ అంటారు. ఇక నెక్స్ట్ ఏమవుతుందంటే ఒక దశ లోపట అభ్యసనం ఆగిపోయిందా అని అనిపిస్తుంది, ఆగిపోయింది అసలు ఏం జరుగుతలేదని అనిపిస్తుంది. ఈ దశనే ఏమంటారు అంటే ప్లాటు దశ లేదా పీఠభూమి దశ అని అంటారు. మూడో దశ అభ్యసనం లోపట మూడో దశకే ప్లాటు దశ అని పేరు, పీఠభూమి దశ అంటారు. ఇక్కడ అభ్యసనం ఆగిపోయినట్టు మనకు అనిపిస్తుంది. మరి అభ్యసనం ఆగిపోవడానికి జరగకపోవడానికి కారణం ఏంటంటే బహుశా ప్రేరణ తగ్గిపోవడం కావచ్చు, లేదా అభ్యసించే పద్ధతుల్లో లోపం ఉండవచ్చు, లేదా అలసట కావచ్చు. సో ఈ విధంగా ఎందుకు ఏమి కారణమో తెలుసుకోవాలి. ఏమి కారణమో తెలుసుకొని మనం ఏంటంటే ఆటంకాలను తొలగించుకోవాలి. అంటే బోధనా పద్ధతులు సరైన కాకపోయినా, అభ్యసన పద్ధతుల్లో సరైన కాకపోయినా వాటిని సవరించుకోవాలి. లేదా కఠిన స్థాయి ఎక్కువగా ఉన్నా ఒక్కొక్కసారి అభ్యసనం జరగదు. సో సింపుల్ టు కాంప్లెక్స్ అని మనం అనుకుంటాం కదా. అదేవిధంగా ప్రేరణ లోపిస్తే మళ్ళీ రీమోటివేట్ చేసుకోవాలి. ప్రేరణను మళ్ళీ జస్ట్ మళ్ళీ మనం గోల్ సెట్ చేసుకోవడము, లేకపోతే వివిధ రకాలుగా బాహ్య ప్రేరణ, అంతర్గత ప్రేరణ, అదేవిధంగా సాధన ప్రేరణ చేసుకోవాలి. ఈ విధంగా ఆటంకాలను తొలగించుకున్నట్టయితే పీఠభూమి దశ తర్వాత మళ్ళీ అభ్యసనం వేగంగా జరుగుతుంది. దాన్నే పీఠభూమి తర్వాత స్ఫూర్తి దశ అని అంటారు. ఈ విధంగా అభ్యసనంలో 4 దశలు ఉంటాయి. ప్రారంభ స్ఫూర్తి, చాంచల్యము, పీఠభూమి దశ, పీఠభూమి తర్వాత.